అసలు ఈ పరిపాలన ఎట్లయిపోయిందంటే పేరుకేమో ప్రజాపాలన, ఇలా ప్రభుత్వ పనితీరు చూస్తూ ఉంటే ఇది పన్నుల పాలనగా మారేటువంటి అవకాశం కనబడతా ఉంది, భయమవుతా ఉంది. నిన్న రివ్యూ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఎట్లా వనరులు సమీకరించుకోవాలి, ఏ ఏ వనరులు అన్నీ పెంచాలి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలి, విద్యుత్ ఛార్జీలు పెంచాలి, ఎట్లా ఆదాయ మార్గాలు ఎట్లా సమీకరించుకోవాలని చెప్తా ఉన్నాడు. ప్రజాపాలన అంటే కేవలం పన్నులు వేయడమేనా? ఈ 5 నెలల పాలనలో మీరు చేసింది ఏంది? 18,300 కోట్లేమో అప్పులు తెచ్చిండ్రు. అట్లాగే కేవలం 1వ తారీఖు నాడు వేతనాలు మాత్రమే వేస్తున్నారు తప్ప మిగతా సంక్షేమ పథకాలు లేవు. ఆనాడు kcr గారు 7,500 కోట్లు రైతుల గురించి, రైతు బంధు గురించి పెట్టినటువంటి డబ్బునే ఇవాళ రైతు బంధుకు మీరు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా అదనంగా ఇవాళ ప్రజానీకానికి ఆదుకున్నటువంటి పరిస్థితి ఎక్కడా కనబడలేదు. ఇది ప్రజాపాలన పోయి పన్నుల పాలన వస్తుందేమనేటువంటి ఒక భయం ఇవాళ telangana ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్నికలు ముగియకముందు ఒక మాట, ఎన్నికలు ముగిసినాక ఒక మాట. ఇది మొత్తం కూడా ఇవి ప్రజల మీద భారం మోపడానికి వేస్తున్నటువంటి ఒక కాన్సిక్వెన్స్గా కనబడతా ఉంది. మరి గతంలో kcr గారు ఎల్ఆర్ఎస్ brs అనేటువంటి పథకాల రోజు తెచ్చి వాటిని కొంత సమకూర్చుకుందామంటే ఆ రోజు ఏమన్నారు? ఇదే Congress party no BRS no LRS అన్నారు. మళ్ళీ ఇవాళ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ brs ఎందుకు పెడుతుందో మరి చెప్పాలి కదా. మేము ఆ రోజు పెట్టినాం, మంచి పథకం అని పెట్టినాం, దాని ద్వారా కొంత సహాయం అంతది అని అనుకున్నాం. ఆ రోజు వద్దన్నోళ్ళు ఇవాళ మళ్ళీ ఎల్ఆర్ఎస్ brs ద్వారా డబ్బులు సేకరించాలంటారు. అప్పుడు భూములు ల్యాండ్ బ్యాంక్ అవసరం ఉన్న దగ్గర ఎక్కడో దగ్గర అమ్మడానికి మేము ప్రయత్నం చేస్తే భూములు అమ్ముతున్నది ఈ ప్రభుత్వం అని చెప్పి మమ్మల్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేశారు. భూముల దగ్గర భూములు అమ్మొద్దు, భూములు మొత్తం అమ్మేస్తున్నారు అన్నారు. మళ్ళీ ఇవాళ భూములు అమ్మడానికి మీరు ఎందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని ఇవాళ మీరు ఏం చేస్తూ ఉన్నారో మనం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నిరుద్యోగులకు సంబంధించి కూడా ఉద్యోగ నియామకాలకు పరీక్ష ఫీజులు ఉండయన్నారు. ఇవాళ పరీక్ష ఫీజులు కూడా వసూలు చేస్తున్నట్టు మరి మనం కనబడతా ఉంది. ఇట్లా బెల్ట్ షాపులు తగ్గిస్తామన్నారు. మళ్ళీ ఏమైనా బెల్ట్ షాపులు నిన్న ఎక్సైజ్ అధికారులతో సమీక్షించి ఆదాయం ఎంత వస్తే అంత లాగండి అని అంటా ఉన్నారు. అంటే దీనికి అర్థమైంది, ఒకవైపు ఏమో బెల్ట్ షాపులు ఉండయని చెప్పిండ్రు, ఎక్కడ మమ్మల్ని అయితే విపరీతమైన బదనాం చేసి ఊరూరికి బెల్ట్ షాపులు అని. మళ్ళీ ఇవాళ మేము పోయి 5 నెలలు అయింది, ఏ గ్రామంలో అయినా బెల్ట్ షాప్ లేకుండా ఉందా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
మా మీద బదనాం చేసిండ్రు కదా. ఇలా మళ్ళీ బెల్ట్ షాపులను మీద కూడా మీరు మరి వసూలు చేయాలని చెప్తా ఉన్నారు. ఇట్లా అనేక విషయాలు ఇలా కడుతూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తాం. అన్ని వర్గాలను, ఒక రైతులకు సంబంధించి కాదు. ఇలా ఉద్యోగులకు ఏం చెప్పిండ్రు? తక్షణ డిఏలు చెల్లిస్తామని చెప్పారు. 4 డిఏలు పెన్షనర్లకు, ఉద్యోగులకు. ఆనాటి ముఖ్యమంత్రి మా kcr గారు ఎన్నికల కమిషన్ కూడా ఆనాటి క్యాబినెట్ లేఖ రాసింది, ఒక డిఏ విడుదలకు ఎన్నికల కమిషన్ రోజు ఆపింది. మరి రేవంత్ రెడ్డి గారు టీఎస్ను టీజీగా మార్చడానికి ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడు కదా. మరి ఉద్యోగుల డిఏ ఏమైంది? రైతులకు బోనస్ సంబంధించింది ఏమైంది? రుణమాఫీకి సంబంధించేమో మీరు డేట్లు పెడతా ఉన్నారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇవాళ ఎట్లయిపోయిందంటే మొత్తంగా కూడా ఇవాళ విపరీతమైనటువంటి అక్కస్తో, అంటే గత kcr గారి ఆనవాళ్ళు ఉండొద్దు, kcr గారి పరిపాలనలో ఉన్నటువంటి ఏవి ఉండొద్దు అని వీళ్ళు కలలు కంటా ఉన్నారు. kcr గారిని ప్రజల నుంచి వేరు చేయడం అనేటువంటిది 1000 రేవంత్ రెడ్డిలు వచ్చినా సాధ్యం కాదు. telangana ప్రజలకి కేసీఆర్కు ఉన్నటువంటి అనుబంధం, ఉద్యమ అనుబంధం, పేగు అనుబంధం, అట్లాగే అనేక సబ్బండ వర్ణాలతో కలిసి చేసినటువంటి ఒక ఉద్యమ నేపథ్యం, ఇవన్నీ తెలియకుండా మేము kcr గారిని కేవలం రైతు బంధును రైతు భరోసా మార్చడం ద్వారా, లేకుండా ఇంకొక పేరు మార్చడం ద్వారా, మీరు పేరు మార్చడం కాదు, ప్రజల తలరాతను మార్చండి. మీరు ఏమైనా చేయదలుచుకుంటే రుణమాఫీ చేసి మా రైతుల్ని విముక్తి చేయండి, రుణ విముక్తి చేయండి, మా రైతు భరోసా ఇచ్చి రైతులకు ఆదుకోండి. మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేటువంటి స్కీములు ఇవాళ ఎంత అయిపోయిందండి. నేను ఉదాహరణకు మొన్న మేము ఎన్నికల సందర్భంగా మేము గ్రామాలకు తిరుగుతూ ఉంటే, సార్ మా గ్రామంలో పెళ్ళి, మేమే వందల పెళ్ళిళ్ళు అటెండ్ చేసినాం ఎన్నికల సందర్భంగా. ఆ ఏ ఏ ఊర్లో అయినా, ఏ ఊర్లో కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ సంబంధించిన చెక్కులు లేవు. పైగా ఏమన్నారు, మీ kcr గారు కళ్యాణ లక్ష్మి 1,16,000 ఇస్తుర్రు, మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఇందిరమ్మ వచ్చినాక మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం దేవుడెరుగు. ఇలా కనీసం పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి 6 నెలల్లో వెంటనే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎందుకు ఇస్తలేరు రేవంత్ రెడ్డి గారు? ఇదేనా ప్రజాపాలన? ఇదేనా జనరంజక పాలన? సమాధానం చెప్పాలి ప్రజలకు అందరికి కూడా. ఇవన్నీ పెట్టుకొని ఏమైనా మేము అడిగితే ఎదురుదాడి, మా వాళ్ళు ఏమైనా ట్విట్టర్లో అందులో పెడితే వాళ్ళని అరెస్ట్ చేయడం, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడులు చేయడం, లేకుంటే ఎదురుదాడి చేయడం, ఎదురుదాడితో జవాబులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇవి మానుకోండి అని చెప్తా ఉన్నాం.